రమ్మంటున్నాడు రా రాముడు, నువ్వు వీరుడోలే కదులు Hindu తమ్ముడు. భోలే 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 జై శ్రీరామ్, మన ముందర ఉన్నాడు హనుమంతుడు, కాసాయం ధ్వజమెత్తి నడువు తమ్ముడు. భోలే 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 జై శ్రీరామ్, రమ్మంటున్నాడు రా రాముడు, నువ్వు వీరుడోలే కదులు Hindu తమ్ముడు, మన ముందర ఉన్నాడు హనుమంతుడు, కాషాయం ధ్వజమెత్తి నడువు తమ్ముడు. మనకెందుకులే అని నిమ్ములంగా కూర్చుంటే రాబోయే నవతరము మిమ్ముల మన్నించదురా. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానుకి. ఏ హిందువుగా పుట్టినోడ హిందువుగా చావరా, నువ్వు చచ్చేలోపు Hindu జాతికేదో ఒకటి చెయ్యరా. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానుకి, ఈ జన్మే ఒక అద్భుతం. జై బోలో జై శ్రీరామ్, మరువకు శ్రీరామ జపం. జై బోలో జై శ్రీరామ్, జన్మే ఒక అద్భుతం, మరువకు శ్రీరామ జపం. నువ్వేరా శివాజీ, నువ్వేరా తానాజీ, ప్రతి ఒక్క హిందువు మహారాణా ప్రతాపుడే. కాదన్నవాడు ఎవడైనా దేశం విడవాల్సిందే. జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. హే గోరెల్స్, హాయ్. మొన్న నేను షాలెం రాజు ఒక వీడియో పెట్టాడు కదా మల్లెపూల గురించి. ఆ వీడియో మీద రియాక్ట్ అయ్యి నేను వీడియో పెట్టాను కదా. ఆ రోజు నుంచి కూడా విపరీతంగా ఎవరు పడితే వాళ్ళే నా మీద ట్రోల్స్ చేస్తూనే ఉన్నారు. ఇష్టాసారి నోటికి వచ్చిందా వాగి, నువ్వు ఆడదానివేనా, నువ్వు స్త్రీవేనా, మీకు నేను కాదు స్త్రీని అర్థం. ఎందుకంటే తప్పు చేస్తున్నప్పుడు ఖండిస్తుంటే మీకు బుద్ధులు చెప్తే మీకు ఎక్కదు కదా. మీలాంటి వాళ్ళకి మేము అలా కనిపించాం, మేము మేము ఇంకోలా కనిపిస్తాం మీకు. మీ ఇప్పుడు మీ పొగట్లతో మాకేం పని లేదు. తప్పు చేశారు, తప్పు చేసినప్పుడు ఒప్పుకోవాలా, కనీసం ఊరైనా ఊరుకోవాలి కామ్గా. మళ్ళీ ట్రోల్స్ మీద ట్రోల్స్, మళ్ళీ అందరికి రెచ్చగొట్టి ఏవేవో గురించి చెప్పి, ఇప్పుడు ఎవరెవరో తెలియదు వాళ్ళు అడ్రస్లు అందరూ నా మీద ట్రోల్స్ చేస్తున్నారు. చేయిస్తున్నాడో చేస్తున్నారో నాకు తెలియదు. కొన్ని చేయించినాడు చేయించాడు, కొంచెం పెద్ద సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళతో చేయించవచ్చు కదా. ఈ సిలరగాలు ఎందుకు నాకు ఇంత చీపా, మరి ఇంత చీపా మీరు? అలా వాళ్ళతో వీళ్ళతో రోడ్డు మీద వెళ్ళిపోయిన అందరితో ట్రాఫిక్ బ్రతిమాలి మరీ చేయించుకుంటున్నావా ఇటు ట్రోలింగ్లు? నాకు ఇలాగ చేస్తున్నారా బాబు, తిడుతున్నారా బాబు, మా నేను చే తప్పు చేసేసాను నా మీద. తప్పు చేసినప్పుడు సమర్థించుకోకూడదు, నిజం చెప్పాలా, ఒప్పుకోవాలా. ఒప్పుకుంటే గౌరవం పెరుగుతుంది, అర్థమైందా? పోనీలా నోరు జారడం గౌరవం పెరుగుతుంది. నువ్వు రెచ్చగొడతావు అంటే నీ దగ్గర డబ్బు అహంకారం, దాన్ని బట్టి నీకు అహంకారం ఎక్కువైపోయి అహం ఎక్కువైపోయి ఒప్పుకోలేకపోతున్నావు. కానీ నువ్వు తప్పే కదా చేసావు. తప్పు చేసినప్పుడు దాన్ని ఒప్పి ఒప్పుకుంటే పోను, ఒప్పుకోకపోయినా కాముగానే ఊరుకోవాలి కదా. మళ్ళీ అందరినీ రెచ్చగొడతాను వేటి? అది ఎంతవరకు కరెక్ట్? పోనీ రెచ్చగొడితే రెచ్చగొట్టావు, పెద్ద సబ్స్క్రైబర్స్తో చేయించితే మాకు కొంచెం ఫాలోయింగ్ పెరుగుతుంది, పబ్లిసిటీ పెరుగుతుంది. సిలరగాల అందరినీ వాళ్ళందరూ చేస్తే మాకేట వద్దాలి, ఎవరు కూడా మాకు తెలియదు.
ఆ ఒక్కొక్కరు ఎలా ఉన్నారంటే అసలు వీడియో ఆన్ చేయగానే అమ్మ బాబోయ్ అన్నట్టు ఉంది. మాకు నువ్వు చేసిన మా ఫేస్ మేము చూడగలగాలి కదా కదా కొంతసేపు. ఆ విధంగా ఉంటే మేమైనా చూస్తాం. ఎవరో రోడ్డు మీద వెళ్ళిన చిల్లరగా అందరితో తెప్పించి వీడియోలు చేయించడం. పది లక్షల సబ్స్క్రైబర్స్ ఉన్నారు నీకు, నువ్వే చేయొచ్చు కదా, మాకు కూడా కొంచెం పబ్లిసిటీ వస్తుంది. చిల్లరగాలతో వాళ్ళ మీద ఏం రియాక్ట్ అవుతాం? పొట్టకూటకు వచ్చిన వాళ్ళు వాళ్ళు అనకూడదు కదా, తప్పు కదా. ఇప్పుడు సినిమాలోన హీరో విలన్ ఉంటాడు, మధ్యలో రౌడీలు ఉంటారు. రౌడీలు కొట్టి ఏం ప్రయోజనం, వేస్ట్ కదా. వాళ్ళు ఏదో కూలికి వస్తారు. ఇప్పుడు నువ్వు చేసింది కూడా అదే పని. ఇప్పుడు మేము వాళ్ళ మీద మేము రియాక్ట్ అవ్వము, డైరెక్ట్ నువ్వే అదేదో రియాక్ట్ అవ్వు, వచ్చి మాట్లాడు అందరి గురించి కూడా, అందరి మీద, నా ఒక్కదాని మీద కదా, ఎవరైతే దీని మీద రియాక్ట్ అయ్యారో అందరి మీద మళ్ళీ చేస్తా చేయిస్తున్నాడు, రెచ్చగొడుతున్నాడు అందరినీ కూడా. మళ్ళీ తప్పు చేసింది కాకుండా నువ్వే రియాక్ట్ అవ్వు. ఆ సిలరగాలు అందరూ మేము మేము చూడగలం ఎలా వీడియోస్ పెడతారు కరెక్టే, ఇలా కాంచి బాబోయ్ అన్నట్టు ఉంది. మాకే భయం వేస్తుంది, మాకు అవసరమా? వాళ్ళు ఎవరో కూడా తెలియదు మాకు, వాళ్ళందరితో చేయిస్తున్నావు నువ్వు, వేస్ట్ కదా. ఇప్పుడు వాళ్ళు పట్టుకోటుకు వచ్చిన వాళ్ళు వందకి యాభైకి ఆశపడి వచ్చిన వాళ్ళు ఏదో ఆ పూట కూర ఖర్చులకైనా వస్తాయని చేసుకుంటున్నారు. నువ్వు చేయమంటే లే, ఇంక అంతకు మించి లేదులే, అంత సీన్ లేదు. కానీ చేయమంటే డబ్బులు ఇచ్చి చేస్తాను రా పేటిఎం బ్యాచ్. అలాంటి వాళ్ళతో చేయిస్తే ఎలాగా? నువ్వు చేయకపోయినా కొంచెం పెద్ద సబ్స్క్రైబర్స్ ఐదు లక్షలు పది లక్షలు అలాంటి వాళ్ళతో చేయిస్తే మాకు కొంచెం గౌరవం పెరుగుతుంది, పబ్లిసిటీ పెరుగుతుంది. అంతేగాని చిల్లర బ్యాచ్ని తీసుకొస్తే మేము చూడము, నీకు వేస్ట్, డబ్బులు వేస్ట్. అవన్నీ పేటిఎం బ్యాచ్కి ఎంత చెల్లిస్తారో మాకు తెలియదు, కానీ అదంతా వేస్ట్ కదా. నీ ఇష్టసరం మాట్లాడేస్తావు, నోటుకి ఎంతో ఎంత మాట వస్తే అంత మాట్లాడు. ఏంటి నువ్వు ఎంత మాట పడితే అంత మాట మాడిస్తే మేము భయపడిపోయి మేము వీడియోస్ ఆపేసి, అంటే ఆడవాళ్ళకి క్యారెక్టర్ పరంగా చేస్తారు, ఆడదాని క్యారెక్టర్ మీద వేస్తారు. ఇవేటి ఇష్టసారం క్యారెక్టర్ మీద మాట్లాడడం అన్నాడు కదా మొన్న కైనేగాడు ఒకడు ఏవో పేలాడు కదా. ఇలాంటి మాటలు ఇలాంటి మాటలన్నీ వాడుతుంటే ఇంక వీళ్ళు రారు వెళ్ళిపోతారు అని చెప్పేసి ఆ విధంగా చేయిస్తారు, ఇష్టసారం మాట్లాడతారు. అలాంటి తాటాకు అప్పుడు భయపడే రకాన్ని కాదు నేను, అర్థమైందా? ధర్మం కోసం మేము మాట్లాడుతున్నాం, మా సనాతన ధర్మం గురించి మేము మాట్లాడుతున్నాం, మేము భయపడ, మాకు దేవుడు ఉన్నాడు చూసుకుంటాడు. ధర్మో రక్షతి రక్షిత, నువ్వు ధర్మంగా వెళ్తే ఆ ధర్మమే నిన్ను కాపాడుతుంది. జాన్ పాల్ ఏడయ్యాడు? నీతిగా వెళ్ళాడు ఎంతో అంతో ఈ విషయంలోన, మిగతా విషయాలు మాకు తెలియదు. నీతిగా వెళ్ళాడు, హ్యాపీగా. ఇప్పుడు అంత నిజం తెలిసిపోయింది. ఎవరైతే కుక్కల్లాగా జాన్ పాల్ మీద పేరారో మూసుకొని వెళ్ళిపోయారు. అలాగే ఎప్పుడైనా సరే అబద్ధం ఎప్పుడు గెలదు, అవినీతి ఎప్పుడు గెలదు, అధర్మం ఎప్పుడు గెలదు, ధర్మమే గెలుస్తుంది. అర్థమైందా? కాబట్టి ఇంక ఇది కాకుండా వీళ్ళు ఇక్కడ పిచ్చి వేషాలు ఈ వేసింది కాకుండా, పిచ్చి మాటలు ఆడింది కాకుండా విదేశాలు వెళ్ళిపోయారు. మొన్న మన మనోలే మన తెలుగులే పదకొండు మంది పదకొండు మంది అట వీళ్ళు క్రైస్తవులు పాస్టర్లు వేరే ఖత్తర్లోన దొరికిపోయారు. ముస్లిం దేశం అట అది, అక్కడికి వెళ్ళి ప్రచారాలు చేశారట. ఇక్కడ మేము అనుకుంటున్నారు ఇటు ఊరుకోవడానికి, మీరు ఎంత మాట పడితే అంత మాట అంటూ ఊరుకోవడానికి, ఏది పడితే అది ప్రచారాలు చేసి పిచ్చోళ్ళ తిరిగితే మనకెందుకు ఊరుకోవడానికి ముస్లిం దేశం వెళ్ళి అక్కడికి వెళ్ళి ప్రచారాలు చేశారట, దొరికిపోయారట, లోపల వేస్తారట. ఇప్పుడు వాళ్ళు వాళ్ళని వదులుతారో కూడా లేదో తెలియదు, వదిలేరో కూడా నాకు తెలియదు. కానీ ఒకవేళ వదలకపోతే వీళ్ళు క్యారేజీలు పట్టుకుని వెళ్ళండి వాళ్ళకి.
ఇలాంటి పిచ్చి పనులన్నీ చేస్తారు. చేసే ఇన్నాళ్ళు రోజులు కావు, ఇన్నాళ్ళు ఆ విధంగా మీరు అందరికీ అమాయక జనాలకి ఇప్పుడు కెమెరాస్ ఉన్నాయి, పొరపాటు నోరు జారారా పబ్లిసిటీ మొత్తం అందరికీ వైరల్ అయిపోతాయి. మీకు మీ మనసుల్లో కుట్రలు కుతంత్రాలు మీ మనసుల్లోనే ఉంచుకోండి. ఆ విషయాన్ని బయటకు కక్కారా అందరికీ తెలుస్తుంది. ఇప్పుడు ఎంతమందితో తిట్టించుకుంటున్నావు, అంతేగాని సారీ మాత్రం చెప్పడం లేదు. అహం అహం అడ్డు వస్తుంది అంటే డబ్బు డబ్బు అనమాట అలా చేస్తుంది నీకు. అహం అడ్డు వస్తుంది, క్షమాపణ మాత్రం చెప్పడం లేదు. ఇంత ఎంతమంది అన్ని మతాల్లో కూడా పువ్వులు పెట్టుకున్నారు, మీ దేవుళ్ళు కూడా పెడతారు ఆఖరికి. మీ దేవుళ్ళు కూడా పూజ చేసేస్తారు, దండలు వేసేస్తున్నారు. ఏంటి మేరీకి వేసుకోను అన్నీ కనుక సిగ్గే ఒళ్ళు అడగలేదు ఆ మాట అనడానికి. ఒళ్ళు అడగకుండా ఇంత మాట అనేసావు, పోనీ అనిస్తే అనేసావు, ఏదో అయ్యింది. కాము గారు ఊరుకోవాలి కదా, మళ్ళీ అందరిని రెచ్చగొడతాను ఎందుకు అలాగా, రెచ్చగొట్టడం ఎందుకు అలాగా? అమాయక జనాలా నువ్వు నువ్వేదో పిచ్చోడ్లాగా వాగేసి నీకు నచ్చినట్టు నీ విషయాన్ని కక్కేసి వెళ్ళిపోతే జడ్డోలా అందరూ ఊరుకోవడానికి? మళ్ళీ అందరిని రెచ్చగొట్టి ఆ ఇచ్చు జాంబీస్ని మీద వదిలినట్టు ఏడు మా మీద వదులుతాను మేము అందరికి. ఆలేడు మాకు ఏడు చేసి లేరు, మేము చూడం కదా అసలు. బియ్యానికైనా కయ్యానికైనా సమవుజ్యం ఉండాలి, అర్థమైందా? ఎవరు పడితే వాళ్ళు దారంటే ఏనకెళ్తే కుక్కలు మురుగుతాయి. ప్రతి కుక్కకి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, చూడాల్సిన వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం కూడా లేదు, అర్థమైందా? ఎందుకు ఈ పిచ్చి పనులన్నీ? నేను కాముగా ఊరుకో, నీకు అంత అహం అడ్డొస్తే ఏదో జరిగింది ఏదో జరుగుద్దని ఊరుకో. ఎందుకు ఇవి పిచ్చి పనులన్నీ? నేను మరి కొంచెం జనాలు రెచ్చగొడుతూ ఇంత విషయాన్ని కక్కేసి ఇంట్లో కూర్చుంటే ఎలాగా? జన నువ్వు చిన్న చిన్న మాట అన్నావా, మళ్ళీ మా మీద ట్రోల్స్ చేయించుతాను అందరితోటి. పేటీఎం బ్యాచ్ వందకి వాళ్ళని ఏమంటాము, కూలికి వచ్చిన వాళ్ళకి వందకి యాభైకి కూలికి వచ్చిన వాళ్ళు ఏదో ఒక వీడియో పెట్టేస్తాను చేయించింది. పో నువ్వేనా చెయ్యు, పది పది లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, నువ్వు చెయ్యు, మాకు పబ్లిసిటీ పెరుగుతుంది. లేకపోతే ఒక పది లక్షలు పది లక్షలు ఐదు లక్షలు ఉంటారు కదా, ఇలాంటి వాళ్ళతో చేయించు. అమ్మ బాబు ఎంత పెద్ద ఫాలోవర్ ఉన్నాడు అయినా సరే మా మీద చేస్తున్నాడు, మేము కొంచెం చూస్తాం. అంతేగాని రోడ్డు మీద చిల్లర పేచగలతో చేస్తాం వీటి వీడియోలు, అవి ఆవిడ చూడటం వేస్ట్, నీకు డబ్బులు వేస్ట్. ఇప్పుడు ఎంతమంది కూలి ఇచ్చావో కానీ ఆ డబ్బులన్నీ వేస్ట్. అర్థమైందా? ఇష్టసారం నోటుకొచ్చిందల్లా వాగించుతాను వాళ్ళతోటి. ఏ ఏటా అసలు అంత చీపా, ఇంత చీపా, మరి ఇంత చీపా, ఇంత నేను అసలు ఏ పాస్టర్ని ఇంత చీప్ పాస్టర్ని ఎక్కడ చూడలేదు. ఉన్నా మేము చేసాం ట్రోల్స్ చాలా మంది మీద, కానీ ఎంత చీప్గా ఎవరు రియాక్ట్ అవ్వలేదు. ఇంత చీపా? మరి దారంటే వెళ్ళిన దారి దాని పోయిన దాని వీళ్ళందరికీ తీసుకొచ్చి డబ్బులు ఇచ్చి ఎందు ఎందుకు పనికి మాలిన యాసాలు, ఇంకా మరి కొంచెం జనాలను రెచ్చగొట్టడానికి కానీ ఇంత చీపా? అసలు దరిద్రంగా ఉంది అసలు. నీలాగా ఎవరు చేయరు అసలు. తప్పు చేసింది కాక ఇంకా మరి కొంచెం రెచ్చగొడతావు జనాలకి. ఆల్రెడీ తప్పు చేసేసావు. నువ్వు ఎంత సమర్థించుకున్నా, ఎంత సమర్థించుకోవడానికి ప్రయత్నించినా తప్పు తప్పుకు దొరికింది నువ్వే. ఏంటి కేసులు అంటావు? పోలీ మీరు అందరూ ఏటి చేస్తారంటే పోలీస్ స్టేషన్ పక్కన ఇల్లులు కట్టుకోండి, మీకు అనువుగా ఉంటుంది పరిగెట్టి పోలీస్ స్టేషన్కి వెళ్ళడానికి, మీకు బాగా అలవాట్లు కదా. సమాధానం చెప్పలేనప్పుడు తప్పు చేసినోడే భయపడతాడు, తప్పు చేసినోడే ముందే భయపడిపోయి పోలీస్ స్టేషన్లో అంటే పరిగెడతాడు. పోలీస్ స్టేషన్కి వెళ్తే తప్పు నీకు దొరుకుతుంది, ఎవరు దొరుకుతుంది? ఎంతమందికి అన్నావు ఆ మాట, నువ్వు దొరుకుతావా, ఎవరు దొరుకుతారు? పిచ్చేసాలున్ను ఎప్పుడెప్పుడు ప్రూఫ్ లేనివి కూడా మళ్ళీ తీసుకొచ్చి తిన్నగా వెళ్తే మీరే దొరుకుతారు మళ్ళీ. ఇప్పటికే ఫూల్స్ మొత్తం అందరూ అందరితోటి కూడా చీచి అనిపించుకుంటున్నారు. అందరూ కమెడియన్స్ మీరు, మీరు మీవి క్రిమినల్ బ్రెయిన్సే, మీ బ్రెయిన్స్ క్రిమినల్ బ్రెయిన్సే. కాకపోతే మీరు దాన్ని చేయడం రాక కమెడియన్స్ అయిపోతారు. అర్థమైందా? మీ బ్రెయిన్లు క్రిమినలే, బాగానే ఆలోచిస్తారు అవతల వాడిని ముంచేయడ ముంచే ఆలోచన. కానీ అది ఫెయిల్ అయ్యి ఏటో ఏటవుతుందంటే కామెడీగా అయిపోతుంది అనమాట. చేయడం రాక కామెడీ అయిపోతుంది. అదనమాట, ఆ విధంగా ఉంటుంది అనమాట మీ పనులు మీరు. కాబట్టి తప్పులు చేసినప్పుడు ఒప్పుకోవాలా, సమర్థించుకుంటూ మరికొన్ని తప్పులు చేయకూడదు, మరి కొంచెం రెచ్చగొట్టి చీచి అనిపించుకోకూడదు. కాబట్టి కొంచెం ఆలోచించి చేసిన తప్పుకి క్షమాపణ అడిగి అడిగిస్తే బెటర్. ఎందుకు ఇవన్నీ? ఎంతమంది సెలరగాలకు పెంచుతావు? వాళ్ళందరికీ డబ్బులు ఇవ్వాలి. ఆ పేటీఎం బ్యాచ్ డబ్బులు ఇస్తే కదా వీడియోలు చేస్తారా? వాళ్ళ పోనీ మేము చూస్తామా? ఆ ముక్కు మొహం లేని వాళ్ళు మేమే చూస్తాం. కాబట్టి చేస్తే చేయొచ్చు, నువ్వు చెయ్యి. నీకు పది లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు కాబట్టి మాకు కొంచెం ఫాలోయింగ్ పెరుగుతుంది, పబ్లిసిటీ పెరుగుతుంది. కాబట్టి నువ్వు చెయ్యి, నేను కూడా చూస్తాను. ఏమంటున్నావా మమ్మల్ని అందరినీ ప్రతి ఒక్కరు చూస్తాం. ఎంతమంది చేసామో అంతమంది మీద చెయ్యి, అందరి మీద చేస్తాను. నా ఒక్కడ ఒక్కదాని మీదే కాదు, ఎవరైతే దీని మీద రియాక్ట్ అవుతున్నారో అందరి మీద చేస్తున్నాడు, చేయిస్తున్నాడు. కాబట్టి నువ్వు చెయ్యి, మేము చూస్తాం. లేదంటే ఇంకా నీలాగా సబ్స్క్రైబర్స్ ఉన్నతో చేయించు, గౌరవంగా ఉంటుంది. వేస్ట్ చిల్లర బ్యాచ్లను తీసుకొచ్చి వందకి యాభైకి కూలి పాపం వాళ్ళేదో పట్టుకూటుకు వస్తారు, వాళ్ళని ఏం అనలేం కదా, వాళ్ళని ఏం అంటాం, వాళ్ళ మీద ఏం కోపగించుకుంటాం? చూస్తేనే పాపం వాళ్ళ పరిస్థితి అర్థం అవుతుంది. కాబట్టి కామ్గా ఉంటే ఉండు, లేదా క్షమాపణ చెప్పు. ఎందుకు అందరిని రెచ్చగొట్టుకో, పిచ్చి పనులు చేసేయడం, ఇంట్లో దాక్కెళ్ళి కూర్చోవడం, కూర్చొని దాక్కోవడం. జై శ్రీరామ్.